Welcome to Focus News. నేను మీ Azizuddin, Focus News Editor. నేటి రాజకీయ నాయకులు విచక్షతను కోల్పోతున్నారా? పెద్ద పెద్ద చదువులు చదివిన రాజకీయ నాయకులు కూడా ఈరోజు విచ విచక్షతను మర్చిపోయి, హోదాను మర్చిపోయి, స్థాయిని మర్చిపోయి తీవ్ర పదజాలతోటి రాజకీయ నాయకులను ఒకరినొకరు విమర్శించుకోవడం ఈరోజు ఎంతవరకు సమంజసం? ఒకసారి మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మాజీ శాసనసభ్యులు, ఎంపీగా పనిచేసిన మాజీ ప్రభుత్వ విప్ బాల్కా సుమన్ గారు ఏం మాట్లాడారో ఒకసారి మనం చూద్దాం.
ప్రజల దగ్గరకు పోతే చెప్పు తీసుకొని కొడతారు. ఈ సన్నాసి రండ రండ పనులు చేసింది, లొంగిపోయింది. నువ్వు నువ్వు రండగాడివి కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి నువ్వు రండగాడివి.
పట్టుకొని రంగా మాట్లాడుతున్నారు. రంగా గారు, హౌలీ గారు, బాలన్ గారు, కేజ్రీవాల్ గారు, రేవంత్ రెడ్డి గారు, ఈ చెత్తనా కొడుకులు ఈ
రేవంత్ రెడ్డి గారు రండా అని మాజీ శాసన మాజీ ముఖ్యమంత్రి, ఈ తెలంగాణలో తెలంగాణ ఏర్పడడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి కేసీఆర్ గారు, అలాంటి వారిని ఒక క్యాబినెట్ సమావేశం తర్వాత విలేకరుల సమావేశంలో మాజీ ముఖ్యమంత్రి అని చూడకుండా విచక్షతన విచక్షణ రహితంగా రండా అని పిలవడం అది ఎంతవరకు సమంజసం? సరే, ఒక ముఖ్యమంత్రి అభ్యర్థి, ఒక పెద్ద హోదాలో ఉన్నటువంటి వ్యక్తే, రాష్ట్ర స్థాయిలో కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం, వాళ్ళు ఇంకా కొలువు తీరడంలో ఇంకా సమయం ఉంది, వాళ్ళు అనుకున్న దానికంటే ఖజానా ఖాళీ అయి ఉంది, తెలంగాణ రాష్ట్ర స్థితిగతులు, ఆర్థిక పరిస్థితి అగమ అగమ్య గోచకరంగా ఉంది, అందుకొరకే రండా అని పిలిచారు అని అనుకుందాం. కానీ బాల్కా సుమన్ గారు ఒక ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక యువ నాయకులు, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఉద్యమకారుని నుంచి పనిచేసినటువంటి వ్యక్తి, అతి చిన్న వయసులో ఎంపీగా నిలబడి గెలిచినటువంటి వ్యక్తి, మళ్ళీ చెన్నూరు శాసనసభ్యునిగా గెలిచినటువంటి వ్యక్తి, ప్రభుత్వ విప్ హోదాలో పనిచేసినటువంటి వ్యక్తి, మొన్నటి ఎలక్షన్లో ఓడిపోయారు, ప్రజలు మిమ్మల్ని ఓడిపించారు. అవన్నీ మర్చిపోయి రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి ఉన్నటువంటి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని తీవ్ర పదజాలంతో మాటకు అందనటువంటి పదాలతో విమర్శించడం, ఆ తర్వాత చెప్పును కూడా చూయించడం, ఇది ఎంతవరకు సమంజసం? రాజకీయ నాయకులు విచక్షణ రహితంగా ఈరోజు మాట్లాడడం వాళ్ళ స్థాయికి వదిలి ఆలోచించుకోవాలి. ఈరోజు మిమ్మల్ని ఎవరు ఆదర్శంగా తీసుకుంటారు? ఒకప్పటి రాజకీయ నాయకులు ప్రజల నుంచి పుట్టుకొచ్చినటువంటి వ్యక్తులు. నిజంగా చూస్తే ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రం తెలంగాణ తెలంగాణ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా అయిన తర్వాతనే నిజంగా కింది స్థాయి వరకు ప్రతి ఒక్కలకు రాజకీయ అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి ఎన్టీఆర్ గారు. అంతకుముందు అసలు రాజకీయ నాయకులు అంటే పె- పెత్తందారి పెట్టుబడిదారి వ్యవస్థకు అప్పటి నుంచి దొరల రాజ్యంలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులకే పరిమితమైనటువంటి రాజకీయం. కానీ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత సమీకరణాలు మార్చారు. బీసీకి సంబంధించి, ఎస్సీకి సంబంధించి, ఎస్టీ మైనార్టీలకు సంబంధించి రాజకీయ అవకాశాలను కల్పించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత రాజకీయ నాయకులలో ఒక ఒకప్పటి రాజకీయ నాయకుల్లో ప్రజలను మంచి చేయాలి, ప్రజల అవసరాల కోసం తప్పించినటువంటి వ్యక్తులు. అధికార పక్షమే కానీ ప్రతిపక్షమే కానీ కలిసిపోయి రాష్ట్ర అభివృద్ధి కొరకు, దేశ అభివృద్ధి కొరకు కాంక్షించేవారు, ఆకాంక్షించేవారు, కలిసి నడిచేవారు. కానీ ఈరోజు ఎలాంటి రాజకీయ నాయకులు విచక్షణారహితంగా మర్చి, స్థితి తన పదవిలో ఉన్నటువంటి హోదాను మరిచి ఈరోజు తిట్ల పురాణ రాజకీయాలు అయిపోయాయి. రాజకీయాలంటే తిట్లు, ఒకరినొకరు కోపడుకోవారో కొట్లాడుకోవడం, మాటలతో యుద్ధాలు, ఇదే రాజకీయాల్లో మామూలు అయిపోయినాయి. ఒకప్పుడు రాజకీయ నాయకులను ప్రజలు ఆదర్శంగా తీసుకొని యువకులు కూడా రాజకీయంలో అడుగుపెట్టేవారు. కానీ ఈరోజు మీ తిట్లతోటి ఎవరిని ఆదర్శవంతంగా మీరు తీర్చిదిద్దాలనుకుంటున్నారు? మన ఇంట్లో చదివే పిల్లగాడు కూడా అతనికి స్కూల్కు పంపిస్తాము, విద్య నేర్పించే క్రమంలో పిల్లని మనం కొట్టి పంపిస్తాం. ఒకవేళ మన ఇంటికి వచ్చిన మన పిల్లవారు పిల్లగాడు ఏమన్నా తప్పు మాట్లాడితే నెక్స్ట్ రోజు స్కూల్కు పోయి టీచర్లను అడుగుతాం, మా పిల్లగాడు ఈ విధంగా మాట్లాడుతున్నారు, మీరు క్రమశిక్షణ నేర్పించడం లేదా అని మనం ప్రశ్నిస్తాం. కానీ ఈరోజు రాజకీయ నాయకులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునే ప్రజలు కానీ యువకులు కానీ మీరు తిట్లు తిడుతుంటే ఏ విధంగా ఆదర్శవంతంగా తీసుకుంటారు? ఈరోజు టీవీలలో మన మీ ముందట ఉన్నటువంటి మీ మాట మీ పిల్లలే కానీ మీ కుటుంబ సభ్యులే కానీ మీరు మాట్లాడిన తీరును ఒకసారి వాళ్ళు వింటే రేపటికి మీ పిల్లలు కూడా ఆ విధంగా మాట్లాడరా?
మీ పిల్లలు కూడా రేపటి సమాజంలో ఆ విధంగా నేర్చుకోరా? ఒక స్థాయిలో ఉన్నటువంటి, ఒక హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు అని మర్చిపోయి కూడా రాజకీయంగా పది నుంచి పదిహేను సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక్కొక్క నాయకులు కూడా ఈరోజు తిట్లతోటి ఏవేవో పదజాలతోటి మాట్లాడుకోవడం ఎంతవరకు సమంజసం అండి? ఒకసారి మాట్లా మారాలి ఈ సమాజం. మీరు మారనంత వరకు ఈరోజు రాజకీయ నాయకులు అసెంబ్లీలో కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, బహిరంగ సమావేశాల్లో తిట్టుకుంటున్నారు. ఎంతవరకు సమంజసం? ప్రజలు మిమ్మల్ని కొద్దిసేపటి వరకు ఒక కమెడియన్గా చూస్తున్నారు తప్ప మీరు రాజకీయ నాయకులు అనుకోవట్లేదు. మీ కింది స్థాయిలో ఉన్నటువంటి నాయకులు అందుకొరకే ఎప్పటి వరకైతే అధికారంలో ఉంటారో అప్పటి వరకే మీతోటి ఉంటున్నారు. కానీ కార్యకర్త నిజంగా పార్టీని అంటిపెట్టుకొని ఉంటాడు. కానీ దిగువ స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, పెద్ద స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎప్పుడైతే మారుతారో, ప్రభుత్వాలు మారుతాయో, ఎలాంటి విలువలు లేకుండా రాజకీయాలు రాజకీయాల అవసరాల కోసం తన ఆస్తులను కాపాడుకోవడానికో, తన పైన ఉన్నటువంటి కేసులను కాపాడుకోవడానికో పార్టీలు మారుతున్నటువంటి రోజులు ఇవి. ఇది ఎంతవరకు సమంజసం? ఒకప్పుడు విలువలతో కూడుకున్నటువంటి రాజకీయ నాయకులు ఉండేవారు. తన ఆర్థిక పరిస్థితి దిగజారిపోయినా కూడా, తిననీకి తిండి లేకున్నా కూడా తన విలువలను నమ్ముకొని తన పార్టీనే, తన పార్టీ యొక్క విలువలను నమ్ముకుంటూ పనిచేసే నాయకులు ఉన్నారు. కానీ ఈరోజు ఐదు సంవత్సరాలు కూడా తన పార్టీ టికెట్ ఇస్తే కూడా ఉండలేనటువంటి తన అవసరాల కోసం పార్టీలు మార్చి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ వైపు మొగ్గు చూపుతున్నటువంటి రోజులు ఇవి. మీరు మారవచ్చు. మీ కుటుంబ అవసరాల కోసమో, మీ అవసరాల కోసమో మీ రాజకీయాలను ఉపయోగించుకుంటున్నారేమో, కానీ అది ఎంతవరకు ఉంటారండి? ఎంతవరకు మీరు ఆ విలువలను కాపాడుకోగలుగుతారు? మీ పైన ఉన్నటువంటి విలువలు ఎంతవరకు మీరు కాపాడుకోగలుగుతారు? ఒకసారి పార్టీ మారుస్తున్నటువంటి క్రమంలో కూడా ప్రజలు మిమ్మల్ని చీదరించుకుంటారు. ఒక రోజు వస్తుంది, ఓడిపోయే రోజులు వస్తాయి. ఈరోజు నేను బాల్క సుమన్ గారిని అడగదలుచుకున్నాను, మీరు ఒక యువ నాయకుల నుంచి ఒక పెద్ద నాయకులుగా ఎదిగినటువంటి క్రమం మీరు ఒకసారి చూసుకోండి. ఈరోజు మీ స్థాయిని మర్చి కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అని కూడా ఆలోచించకుండా మీరు ఈ విధంగా తిట్టడం, చెప్పును చూయించడం ఎంతవరకు సమంజసం? మీరు రాజకీయాల్లో ఉన్నారా? రౌడీ రాజకీయాలు చేస్తున్నారా? ఎంతవరకు సమంజసం?
మీ ఇలాంటి ఓయూ నుంచి, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఒక ఉద్యమకారుడుగా ఎదిగినటువంటి మీ స్థితిని ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని నమ్ముకొని ఒక నాలుగు వేల మంది యువకులు ఉంటున్నారేమో, అలాంటి వాళ్ళకు మీరు ఆదర్శంగా ఉండగలుగుతున్నారా? వాళ్ళకి ఇదే నేర్పిస్తున్నారా? రాజకీయాలు ఎదగాలంటే తిట్లు తిట్టుకుంటేనే ఎదుగుతామనే ఆలోచన ఉన్నారా? మిమ్మల్ని ప్రజలు ఓడించారండి. ఎందుకు ఓడించారో ఒకసారి సమీక్షించుకోండి, ఒకసారి ఆలోచించుకోండి. ప్రజల మధ్యలో మీరు ఇంత అభివృద్ధి చేశాము, గత పది సంవత్సరాల నుంచి తెలంగాణను మేము అభివృద్ధి చేస్తున్నాము చేశామని చెప్తున్నటువంటి మిమ్మల్నే ప్రజలే అంతిమ నిర్ణయ నిర్ణేతలు. వాళ్ళు ఒకసారి నిర్ణయం ఇచ్చిన తర్వాత దాన్ని నిలబడాలి. దాన్ని తెలంగాణ ప్రజల దురదృష్టం అనకూడదు. రేవంత్ రెడ్డి ఏదో దొంగచాటుగా ముఖ్యమంత్రి కాల, ప్రజలలో వెళ్ళాడు, ప్రజలు గెలిపించుకున్నారు, ప్రజలు ఓటేశారు, ప్రజలు అధికారం ఇచ్చారు, ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నాడు. మూడు నెలలు కావస్తలేదు, ఇంతలోనే విమర్శలు. రాజకీయ లబ్ధి కొరకు మీరు మాట్లాడండి. మీ మీ ఏదైతే విలువలు ఉన్నాయో, మీ పార్టీ ఏదైతే మేనిఫెస్టో తయారు చేసుకుందో, మీ విధానాలు ఏంటియో దాన్ని ప్రజలకు తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరు స్వాగతిస్తారు. కానీ ఎదుటి వారిని తిడితేనే నేను రాజకీయంగా అభివృద్ధి చెందుతాననో, రాజకీయంగా నా పేరు వస్తుందనో, నా పలుకుబడి వస్తుందనో ఆలోచించుకుంటే, ఇలాంటి తిట్లు తిడితే ఏదో ఒక రోజు న్యాయం, చట్టం అనేటి ఇవన్నీ వచ్చి మిమ్మల్ని జైలు జీవితం గడపాల్సి వస్తుంది. అందుకోరే మనం మాట్లాడే భాష, మనం మాట్లాడే మాట ఎప్పుడు తిరిగి రాదు. ఒకసారి మాట్లాడమంటే అది బయటికి వచ్చినట్టే, దాన్ని మనం వెనక్కి తీసుకోలేము. కాబట్టి విచక్షణతో కూడుకున్నటువంటి రాజకీయాలు చేయండి. ఒకళ్ళు ఆదర్శవంతంగా ఉండేటట్టు రాజకీయాలు చేయండి. మిమ్మల్ని నమ్ముకొని నలుగురు ప్రజలు కూడా మీ వెంట నడిచేటట్టు విధంగా చేసుకోండి. మళ్ళీ అధికారంలో ఏ విధంగా రావాలనే ఆలోచనతోటి ముందుకెళ్ళండి. నేను మళ్ళీ ఏ విధంగా గెలిస్తే ప్రజలు నన్ను ఏ విధంగా ఆదరిస్తారనేది దాన్ని సమీక్షించుకోండి. ఆ విధంగా ముందుకు నడిచి రాబోయే రోజుల్లో ఒక మంచి స్థాయిలో ఉండేటట్టు ఆలోచించండి. ప్రజల అవసరాలను తీర్చే కార్యక్రమాలు చేయండి. ప్రజల కష్ట సుఖాలను, వారి యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా ముందుకెళ్ళండి. కానీ తిట్లు తిట్టుకుంటేనో, ఒకళ్ళను కొట్టుకుంటేనో మీ స్థాయి ఎప్పుడు పెద్దగా కాదండి. మీరు మాట్లాడే భాషను కూడా మార్చుకోండి. మీ ఒక్కరికే అని కాదు, రాజకీయ నాయకులందరినీ కూడా ఒక ఫోకస్ న్యూస్ ఎడిటర్గా, ఒక యువ నాయకునిగా, ఒక యువ ఎడిటర్గా నేను కూడా నాకంటూ ఈ సమాజం బాగుండాలనే ఆలోచన నాకు కూడా ఉంటుంది.
నా యొక్క రాబోయే తరాలు కూడా మంచిగా ఉండాలనే ఆలోచన నాకు కూడా ఉంటుంది. ఫోకస్ న్యూస్ ఎప్పుడు కానీ ఎక్కడైతే సమస్య ఉంటుందో, ఎక్కడైతే ఇలాంటివి వస్తాయో ఖచ్చితంగా స్పందిస్తుంటుంది. అది రాజకీయ నాయకులే కానీ, సమస్య కానీ, ఏ విధంగా సమస్యనైనా కానీ మా ఫోకస్ న్యూస్ ఎప్పుడు కానీ ప్రజల ముందు ఖచ్చితంగా నిలబెట్టిస్తుంటుంది.